ఇయర్ విషెస్ చెప్తున్నావు అనుకుంటున్నారా? సారీ సారీ, లైవ్ పెట్టక చాలా రోజులు అవుతుంది కదా. ఈరోజు అందరికీ లైవ్లో హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాలనిపించింది, అందుకే వచ్చా. ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉన్నా, అందుకోసమే ఒకసారి 1 మంత్ అయిపోతున్నట్టుంది బహుశా నేను లైవ్ పెట్టక. అందుకే ఒక్కసారి ఈ న్యూ ఇయర్లో స్పెషల్గా కలుసుకుందాం అని చెప్పేసి న్యూ ఇయర్ విషెస్తో వచ్చానమాట. Happy new year to all my YouTube family members. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ ఆశీర్వాదంతో, మీ సపోర్ట్తో ఇప్పటివరకు అయితే బాగానే జరుగుతుంది. ఇక మీదట కూడా ఇలానే ఇంకా బాగా జరగాలని చెప్పేసి మీరైతే నన్ను ఆశీర్వదించండి. తప్పకుండా మీరు ఆశీర్వదిస్తారు అని చెప్పేసి అయితే నేను నమ్ముతున్నాను అనమాట. ఏదేమైనా సరే చాలా హ్యాపీగా ఉంది. లంచ్ చేసేసారా? ఏం చేస్తున్నారు? ఎక్కడున్నారు? ఎలా ఉన్నారు? పాత ఫ్రెండ్స్ అందరూ ఈరోజు లైవ్కి రావాలని చెప్పేసి అయితే నేనైతే ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది, చాలామంది ఎవరు కూడా నన్ను లైవ్ చెయ్యి రావట్లేదు అని అడగట్లేదు. అయినా సరే నేను లైవ్కి వచ్చాను. ఎందుకు అనుకుంటున్నారు? మీతో మాట్లాడాలని చెప్పేసి. మీరు అడగరులేండి, నేనంత పెద్ద సెలబ్రిటీని ఏం కాదు కదా, అందుకే నన్ను అడగరు. అయినా సరే మీ అందరి కోసం నేనైతే లైవ్కి వచ్చేసాను. మీరు కూడా ఎక్కడున్నా, ఏడ ఉన్నా, ఎలా ఉన్నా ఒక్కసారి లైవ్కి వచ్చేసేయండి. నాకు హాయ్ చెప్పేసి చిన్న లైక్ చేసేసి వెళ్ళిపోండి. ఓల్డ్ ఫ్రెండ్స్ అంతకుముందుకు ఎంత చక్కగా లైవ్లో డైలీ మాట్లాడుకునే వాళ్ళు, ఈరోజు ఇప్పుడు ఎందుకు డైలీ లైవ్ పెట్టట్లేదు అంటే సారీ అండి. అప్పుడంటే సరిగ్గా జాబ్ లేక ఏం లేక ఖాళీగా ఉండి జాబ్ సర్చింగ్లో ఉండేదాన్ని. ఇప్పుడు జాబ్ వచ్చేసింది, జాబ్ బిజీ, టైం దొరకట్లేదు. దొరికిన టైంలో ఇంట్లో పనులు, పిల్లలు, ఎక్కడన్నా హ్యాబీ టైలరింగ్, అలా ఒకదాన్ని ఇంకా ఒకటి అలా ఉండిపోతుంది అనమాట. ఈరోజు ఎందుకు నువ్వు అంత హ్యాపీగా ఉన్నావు అని ఎవరైనా అడిగితే మాత్రం చెప్తాను. చాలామంది మా ఫ్రెండ్స్ కాల్ చేసి ఎప్పుడు ఎందుకు అలా నవ్వుతూ ఉంటావు, నీకు ఎప్పుడు చిరాకు వేయదా, కోపం రాదా చాలామంది నన్ను అడుగుతూ ఉంటారనమాట. అలా అందరికీ ఈ లైవ్లో నేను అందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను. ఎంత పని చేసినా అలసిపోవు అని కూడా అంటూ ఉంటాను అనమాట. దానికి రీజన్ ఏంటో కారణం ఏంటో చెప్తాను ఇవాళ. పనిని ఇష్టపడి పని చేయి, కష్టపడి కాదు. నువ్వెంత ఇష్టపడి పని చేస్తే నీ పని అంత హ్యాపీగా జరిగిపోతుంది. నీకు అలసట రాదు, అలుపు రాదు.
హ్యాపీగా ఒక పని కాకుండా 10 పనులు చేస్తావు. రోజు పెదాలపై చిరునవ్వుతూ అలాగే ఉండు. ఎప్పుడు నవ్వుతూ ఉండు. ఎదుటి వాళ్ళు కూడా నీ నవ్వును చూసి ఎదుటి వాళ్ళ మనసులో ఉన్న బాధలు కూడా పోయేలాగా నీ ముఖంపై చిరునవ్వు ఉండాలి. నీ పెదాలపై చిరునవ్వు ఉండాలి. నువ్వు డల్గా ఉన్నావు అనుకో, నీ తోటి వాళ్ళు కూడా నిన్ను చూసి అంటారు. నో, నీ వల్ల వీలైతే ఒకరిని హ్యాపీగా ఉంచు, అంతే తప్ప నీ వల్ల ఒకరిని బాధ పెట్టకు. నీ వృత్తి నువ్వు చేసుకుంటూ వెళ్ళు. వృత్తి అంటే నా పని నేను చేసుకుంటే పక్కన వాళ్ళు ఎలా నవ్వుతారు అని కాదు. మన వృత్తి అంటే మన పెదవులపై చిరునవ్వు. పనినే వృత్తిగా భావించడం కాదండి. మనం చేసే ప్రతి దాన్ని ఇష్టపడి పని చేస్తే అది వృత్తి కిందకి వస్తుంది. నవ్వు, నలుగురిని నవ్వించు. దాంతోపాటు నువ్వు నవ్వుతూ ఉండు. ఆయుర ఆరోగ్యాలతో ఉంటావు. చిన్న విషయం చెప్పండి, నీ వల్ల ఒక మనిషి నవ్వితే తనకి ఎంత ఆయుష్ పెరుగుతుందో మీకు తెలుసా అసలు? నాకు తెలుసు. ఇప్పటిదాకా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో జరిగినా ఇక మీదట ఏం జరుగుతున్నా నవ్వుతూనే ఉంటున్నా. ఎన్నో కష్టాలు నా దాకా వచ్చి పోతున్నాయి. భూమి మీద మనమే శాశ్వతం కానప్పుడు కష్టాలు శాశ్వతమా? చిన్న విషయం చెప్పండి. వచ్చిన వాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు. దేవుడి ఇచ్చిన జీవితం ఇంకా ఆయన తోలుకోయేదాకా మనకి ఈయనే ఉండాలి. ఏమంటారు? నిజమే కదా? నడమంతరంగా దేవుడు తీసుకోవాలంటే తీసుకోతాడు. అంతేగాని నువ్వు తొందరపడి ఇంకేదో చేసుకొని ఇంకేదో అయిపోవడం అవసరం ఏముంది చెప్పండి? దేవుడిచ్చిన జీవితం దేవుడు తీసుకుపోయేదాకా ఎదురు చూద్దాం. అలా అని ఏ పని పాట చేయకుండా చేతులు పెట్టుకుని అయ్యో ఏమో కష్టం వచ్చింది అని కూర్చోవద్దు. ఆ కష్టానికి నువ్వు కష్టపడు, కష్టం పారిపోతుంది. అంతే తప్ప కష్టం వచ్చిందని ఏడ్చుకుంటూ కూర్చోకు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ఆ కష్టం ఏదో ఒక రోజు నిన్ను వీడి వెళ్ళిపోతుంది. నువ్వు కష్టానికి భయపడకు. కష్టం నిన్ను చూసి భయపడేలాగా నువ్వు కష్టపడు. అవును, తినకి ఎంత కష్టం వచ్చినా తిను ధైర్యంగా ఎదుర్కోగలదు అని ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలా కష్టపడు. అలా కష్టపడ్డనాడు కష్టానికి విలువ తెలుస్తుంది. ఆ కష్టం మీకు రాదు. ఒకవేళ చిన్న చిన్న కష్టాలు వచ్చినా పెద్ద కష్టం ముందు చిన్న కష్టం చాలా చిన్నదైపోతుంది. ఎవరికి తెలుసు చెప్పండి? ఎవరి చేతిలో ఏమీ లేదు. చూడండి, ఎవరు లైవ్లో లేకపోయినా నేను మాట్లాడేది మాట్లాడుతున్నా. నా కష్టం నేను చేస్తూనే ఉన్నా. ఏదో ఒక రోజు మీ నుంచి ఆదరణ పొందుతానేమో అన్న ఒక ధైర్యంతోనే ముందుకెళ్తున్నా. అలానే నేను సడన్గా ఆపలేను ఏ దాన్ని. నా ప్రయత్నం అంటూ నేను చేసుకుంటూ వెళ్తున్నాను. ఆ ప్రయత్నానికి ఏదో ఒక రోజు మీరు అందరూ నాకు సపోర్ట్ ఇస్తారు అని చెప్పేసి గట్టి నమ్మకం అయితే నాకుందబ్బా. ఏదో ఒక రోజు మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారు అనే నమ్మకంతోనే నేనైతే ముందుకెళ్తున్నాను. మీ అందరి సపోర్టు, మీ అందరి ఆదరణ నాకు కావాలని చెప్పేసి అయితే ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమన్నా ఆగండి ఆగండి, వెళ్ళొద్దు, ఒక్క నిమిషం ఉండండి, నేను చెప్పేది వినేసి వెళ్ళండి. ముందే కైట్లు అదేనండి, సంక్రాంతి కదా, అందరికీ హ్యాపీ సంక్రాంతి. అయ్యో సంక్రాంతి పండుగ చాలా ముందు ఎందుకు హ్యాపీ సంక్రాంతి చెప్తున్నాం అనుకుంటున్నారా? లేదు లేదు, ఒక మాట వినండి. సంక్రాంతి పండగకి మనం ఎక్కువగా చేసే పని ఏంటి? కైట్లు ఎగరేయడం. కైట్లు ఎగరేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా కైట్లు ఎగరేయండి. ఎందుకంటే చాలామంది చైనా మాంజా వాడుతున్నారంట. చైనా మాంజా వల్ల చాలా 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 ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదాలు అంటే ఏంటి? ఆ మాంజా వీళ్ళనేం చేస్తుంది అనుకోదు. ఇప్పుడు మనం కైట్ ఎగరేస్తున్న టైంలో ఏమవుతుందంటే కైట్ తెగిపోతుంది, మనం వదిలేస్తాం. ఆ చైనా మాంజా అయి ఉంటే కనుక మీరు వీలైనంత ఆ దారాన్ని మాత్రం మీరు వెనక్కి లాక్కోండి. ఒకవేళ కైట్ పోయినా కూడా వీలైనంత దారాన్ని మాత్రం మీరు వెనక్కి లాక్కోండి. ఎవరికైనా సరే ఎక్కడైనా సరే మాంజాలు కైట్లు కనపడితే వెంటనే వాటిని తీసేసి కాల్చేయండి. లేదంటే ఒక కవర్లోనో దేంట్లోనో పెట్టేసి డస్ట్బిన్లో వేసేసేయండి. అంతే తప్ప ఎక్కడైనా మాంజా కనపడితే మాత్రం వదిలిపెట్టకండి. ఆ మాంజా వల్ల మన వాళ్ళకి ఏమైనా ప్రమాదం జరగవచ్చు. ఆ మాంజా మెడలు కట్ అవుతున్నాయంట, మనుషుల ప్రాణాలే పోతున్నాయంట. దానికోసం చైనా మాంజా యూజ్ చేసిన ప్రతి ఒక్కరు కనపడిన ప్రతి చోట ఆ మాంజాను తీసి పడేయమని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే రెగ్యులర్గా ఇంకా స్టార్ట్ అయింది మాంజా కనపడడం, అయితే రెగ్యులర్గా మాంజా అయితే తీసేస్తున్నా. Please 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 request, లైవ్లో ఉన్న వాళ్ళు కూడా వినండి, చైనా మాంజా వాడకండి, నార్మల్ మాంజాతోనే కైట్లు ఎగరేయండి. ఒకవేళ చైనా మాంజా వాడినా కూడా కొంచెం జాగ్రత్తగా మీ చేతులు కూడా, తర్వాత కరెంటు స్తంభాలు.
ఎలక్ట్రిక్ పోల్స్, వీటన్నిటి వల్ల ప్రమాదాలు ఉన్నాయి. చూసి ఎలక్ట్రిక్ స్తంభాలకు దూరంగాను, వైర్లకు దూరంగాను కైట్లు ఎగరేయండి. దగ్గరగా ఉండకండి. చాలా జాగ్రత్తగా కైట్లు ఎగరేయండి. తాగి డీజేలు పెట్టుకోవడము అలాంటివి అస్సలు చేయకండి. చాలా జాగ్రత్తగా ఉండండి. తెలంగాణ ప్రభుత్వం మాత్రం మరీ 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 అందరికీ విజ్ఞప్తి చేసి చెప్తున్నది ఏంటి అంటే చైనా మాంజ వాడకం తగ్గించమని చెప్పేసి. అలాలో ఇంకొకటి చెప్పడం మర్చిపోయా, చైనా నుంచి మరొక కొత్త వైరస్ వస్తుందంట. చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ మాంజాలో కూడా వైరస్ లేదని మీరు ఎలా అనుకుంటారు? అందు గురించి ప్లీజ్ అవాయిడ్ చైనా మాంజా. నార్మల్ దారాలతో, నార్మల్ మాంజాలతో కైట్లు ఎగరేయండి. మాంజాలు ఎలా తయారవుతాయి ఏంటి అనేది మీకు కూడా ఒక ఐడియా ఉండొచ్చు. అది చాలా డేంజర్, గాజుతో తయారవుతుందంట. చాలా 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 జాగ్రత్తగా కైట్లు ఎగరేయండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి. లైవ్లో ఉన్నా లేకపోయినా నా మాటలు అందరికీ వినాలి అని చెప్పేసి అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జాగ్రత్తగా ఉండండి. మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పండి. ఒకటే చెప్తాను, మనము నష్టపోయినా సరే కానీ మన వల్ల ఎదుటి వాళ్ళు మాత్రం చిన్న చీమంత నష్టం కూడా జరగకూడదు. అది నా పాలసీ. నువ్వు బలిగా ఎదుటి వాళ్ళ మాత్రం బలి చేయకు. వీలైనంత వరకే నువ్వు సేఫ్గా ఉండు, ఎదుటి వాళ్ళని కూడా సేఫ్గా ఉంచు. అంతేగాని నువ్వు సేఫ్ సైడ్ ఉండడం కోసం ఎదుటి వాళ్ళని బలి చేయడం అయితే కరెక్ట్ కాదు. ఏమంటారు? నిజమే కదా? లైవ్లో ఎవరు వస్తలేరు కదా? Okay, it's okay, no problem. చెప్పండి, మన వాళ్ళంతా ఎక్కడ వెళ్ళిపోయారు? నేను రావట్లేదు కదా అలిగారు. పర్లేదు, చెప్పండి. న్యూ ఇయర్ ఎలా చేసుకున్నారు ఏంటి చెప్పడానికి కోరుతున్నారు? తిక్కదానా నువ్వు కానీ వాగుతున్నావు అని అనుకుంటున్నా. సరే సరే, నేనే చెప్తా. అసలైతే లాస్ట్ ఇయర్ డ్యూటీలోనే ఉన్నా, ఈ ఇయర్ కూడా డ్యూటీలోనే ఉన్నా. No enjoyment. 12 గంటలకైతే కేక్ కట్ చేసారు మా స్టాఫ్ అంతా. లాస్ట్ ఇయర్ ఒక హాస్పిటల్, ఈ ఇయర్ ఒక hospital. Last year cake cut చేసారు స్టాఫ్ అంతా, ఈ ఇయర్ కూడా కేక్ కట్ చేసారు. పర్లేదు, చిన్న కేక్ ముక్క అయితే ఇచ్చారు, తిన్నాము. అది ఎంజాయ్ అనుకోలేదు. ఒకప్పుడు మా ఎంజాయ్మెంట్ వేరేలా ఉంటుండే. ఏం చేద్దాం, ఏమంటే గీ సిటీ వదిలేసి వచ్చినాము, గప్పటి నుంచి ఈ కష్టాలు తప్పట్లేదు. గప్పట్లో అయితే న్యూ ఇయర్ వచ్చిందంటే అసలు 3 డేస్ నుంచి సెలబ్రేషన్స్ ఎంత బాగా చేసుకున్నామో, ప్రిపరేషన్స్, సెలబ్రేషన్స్ మంచి డెకరేషన్ చేసి పెద్ద డీజేలు పెట్టుకొని రాత్రి 1 o'clock వరకు మిడ్ నైట్ అసలు ఫుల్ డాన్సులు చేసేవాళ్ళం. ముందే మరి గల్లీకి ఉంటుంది అనమాట ఇల్లు, కొంచెం లోపలికి అసలు ఎవరు వచ్చేవాళ్ళు కాదనమాట. ముందే మరి కొంచెం భయంకరమైన బస్తీ అనమాట. పొగలు మా గల్లీకి రావాలన్నా భయపడుతుండే.
అసమోంటిది గీడికొచ్చి ఏం చేసాను చెప్పు. Hi Gautami, hi, hello, good afternoon మా. ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? హ్యాపీ న్యూ ఇయర్ అమ్మా, లేట్గా. అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి కూడా. గౌతమి ఉన్నావా, వెళ్ళిపోయావా? Hello, hi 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 hi. Gautami, where are you?
హలో, ఎవరైనా ఉన్నారా? ఉన్నావా గౌతమి? ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? Thank you like చేసినందుకు, లైవ్కి వచ్చినందుకు thank you so much అమ్మా. ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? తిన్నావా? Thank you మా, thank you so much. ఎదురు చూస్తున్నా ఎవరో రాకపోతారా, లైక్ రాకపోతుందా అని చెప్పేసి. Thank you so much. చాలా రోజుల తర్వాత ఆల్మోస్ట్ 1.5 మంత్ అవుతుంది అనుకుంటా నేను లైవ్ పెట్టక. చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టా. నువ్వే ఫస్ట్ లైవ్కి వచ్చావు, లైక్ ఇచ్చావు. Thank you so much. ఇలాగే నా లైవ్ సక్సెస్ఫుల్గా జరగాలని ఆశీర్వదించావు. చిన్నదానివైనా సరే కానీ మంచి మనసుతో. గౌతమి, గౌతమి ఉన్నావా పోయావా? తిన్నావా అక్క? తిన్నానమ్మా, నువ్వు తిన్నావా? అంటే నేను లంచ్ చేయలేదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాను, ఇంకా లంచ్ కాడికి వెళ్ళలేదు. ఇప్పటిదాకా వీడియోలు అప్లోడ్ చేయడాలు ఇవే సరిపోయింది. ఇంకా తినలే, తినాలి. ఏంటమ్మా ఇవాళ స్పెషల్? ఎవరైనా ఎప్పుడైనా. హలో, ఎవరైనా ఉన్నారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? Hello, hi, hello. Hello. Hello, బిజీగా ఉన్నారా అంతా? లిక్కి బాజా మోగింది కుమారి శ్రీమతి కావాలి. ఆడొచ్చి బయట పడుకుంటు సూపర్. ఆడొచ్చి ఎడబడినాడు చూడు, మిషన్ మీద అన్నాడు, మిషన్ పైన. హలో, లైవ్లో వచ్చిన వాళ్ళకి హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. లంచ్ చేశారా అండి? కామెంట్ చేయండి, ఎవరో తెలుస్తుంది. లైక్ చేయండి. హలో, కొన్ని మంచిలేమా. హలో.
ఎట్లా అడుగుతావు? బాబు బాబు అంటావు. అంటే ఎట్లా అంటావు? బాబు బాబు అంటావు కదా. మళ్ళీ అన్న ఒకసారి పోతాను మనకు బొచ్చాను అనుకుందాం మేము అనుకుంటే ఆ డ్రెస్లు అంది అవన్నీ అవన్నీ తీయాలి నుంచి
తర్వాత
అన్నావు. దా.
లైవ్ అయిపోయింది.
బాబు.
హలో, లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరు కామెంట్ చేయండి. లైవ్లో వస్తారు కానీ కామెంట్ చేయట్లేదు. ఎవరు వచ్చారు వెళ్ళారు అని ఎలా తెలుస్తుంది చెప్పండి. హలో, హాయ్ చెప్పు చోచో. ఇగో లైవ్లో అందరికి హాయ్ చెప్పు. నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? దొంగ బాబు నిద్ర వస్తుందా? హలో, వీడి విన్యాసాలు చూడండి ఎలా విన్యాసాలు చేస్తుంది. పంకు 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 బాబు పంకు పంకు పంకురా బాబు పంకు.
Thank you. Bye.